ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు మండలం చౌటపల్లి గ్రామంలో గ్రామ తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు చందు ఆర్.కె. న్యూస్ ప్రతినిధి సూర్యప్రకాష్ తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కూటమి పార్టీల అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ను గెలిపించాలని ఆకాంక్షిస్తూ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అఖండ మెజారిటీతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ను గెలిపించాలని వారు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలిపే కోసం తమ వంతు కృషి చేస్తామని, చౌటపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఓట్లు ప్రతి ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా వేయించి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపులో మేము కూడా భాగమవుతామని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని మాజీ ఎంపీటీసీ గొల్లమందల కోటయ్య, గొల్లమందల కాటయ్య, సీనియర్ నాయకులు బుడుపుల గోపాలరావు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గొల్లమందల పిచ్చయ్య, నీటి సంఘం అధ్యక్షులు పాతగట్టు నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీ పేరండి?
గొల్లమందల పిచ్చియ్య, చౌటపల్లి.
ఓకే అండి. మరి ఈ ఇరవై ఏడో తారీఖు రాజేంద్ర ప్రసాద్ గారు ఎలక్షన్ నిలబడ్డారు కదా, వారి గెలుపు కోసం వారి మన ఊర్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, మనకు ఎంత మెజార్టీ వస్తుంది, మీ అభిప్రాయం చెప్పండి.
మా చౌటపల్లి గ్రామ పంచాయతీలో మొత్తం ఇరవై ఓట్లు ఉన్నాయి. ఇరవై ఓట్లలో ఐదు ఓట్లు వైసీపీ, పదిహేను ఓట్లు టీడీపీ. పక్కాగా పదిహేను ఓట్లు టీడీపీకి మా యొక్క గ్రామం నుంచి ఖచ్చితంగా పదిహేను ఓట్లు వేపిస్తాం. రాజేంద్ర ప్రసాద్ గెలుపుకి కృషి చేస్తాం.
ఓకే, ఎంత మన మండలంలో ఎంత మెజార్టీ వస్తుందని మీ ఆలోచన?
మన కనీసం మూడు వేల మెజార్టీ ఉండిద్ది
ఓకే ఓకే
మన మండలం నుంచి.
సరే, thank you అండి. సార్ మీరు మీ పేరు?
పాతకోట నాగిరెడ్డి.
నాగిరెడ్డి గారండి. మీరు చెరువు ప్రెసిడెంట్ గారా?
నీటి సంఘం.
నీటి సంఘం అదే అధ్యక్షులు. ఓకే, మీరు చెప్పండి మీ అభిప్రాయం రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపు.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పక్కా గెలుస్తాడు, దాంట్లో డౌట్ పడాల్సిన పని లేదు.
ఇంకా వారి గురించి.
ఆయన విద్యాశాఖకు కూడా చేసిన ఇదివరకు, IT శాఖ విద్యాశాఖకు కూడా చేసిన ఆయన రెండు సార్లు రెండు టర్న్లు చేసిన ఆయన.
ఓకే ఓకే,
అలాంటి ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీకి పోవటం అనేది పట్టభద్రులకి మనకు చాలా ముఖ్యమైన విషయం అది. Thank you.
గెలుపు ఖాయం అంటారు.
గెలుపు ఖాయం పక్కా.
ఓకే సార్, మీ అభిప్రాయం చెప్పండి. మీ పేరు?
నా పేరు బుడుపుల గోపాలరావు.
ఓకే
ఈ తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తని, సీనియర్గా ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నాం.
ఓకే,
ఈ గ్రామంలో గ్రాడ్యుయేట్గా నేను ఓటర్ని.
ఓకే,
నాతో పాటు నా పిల్లలకు కూడా ఇద్దరికి గ్రాడ్యుయేట్ ఓట్లు, ఇద్దరు అర్హత ఉన్నది.
మీ ఇంట్లో మూడు ఉన్నాయి.
మా ఇంట్లో మూడు ఓట్లు ఉన్నాయి. మా మూడు ఓట్లు పక్కాగా వేపిస్తాం. మిగతా వాళ్ళు మా గ్రామంలో ఎవరున్నారో ఓటర్ లిస్ట్ పట్టుకొని ప్రతి ఓటర్ దగ్గరికి, గ్రాడ్యుయేట్ దగ్గరికి వెళ్ళి ఓటు అడగడం జరిగింది. మేము ప్రచారం చేస్తున్నాం. రోజుకు రెండు మూడు సార్లు కలిసి వాళ్ళకి వివరించడం జరుగుతుంది. నిరుద్యోగుల భవిష్యత్తు బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. మరి గ్రాడ్యుయేట్కి ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తారని ఆశిస్తూ ఆయన్ని ఇరవై ఏడు రెండు ఇరవై ఐదున జరగబోయే పోలింగ్ బూత్లో ఒకటనే ప్రాధాన్యత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి నిరుద్యోగుల భవిష్యత్తు, మరి ఉద్యోగులు పిఆర్సీ గురించి కానీ అన్ని నమ్మకాలు పెట్టుకొని వారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి గ్రాడ్యుయేట్లందరినీ మా గ్రామ పరిధిలో ఉన్న వాళ్ళందరినీ కలిసి ఓట్లను అడిగించి మెజార్టీతో గెలిపించాలని కోరటం జరిగింది.
సరే, ఓకే అండి. ఎన్టీఆర్ జిల్లా కానీ గుంటూరు జిల్లా ఎంత మెజార్టీ వస్తుందని మీ ఆలోచన?
ఏదేమైనా భారీ మెజార్టీ వస్తుందని ఆశిస్తున్నాం. ఆయన గత పార్టీలో సీనియర్ కేడర్ కలిగిన వ్యక్తి, ప్లస్ గతంలో ఆయన ఉన్నత విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇప్పుడు ఆయన పనితనాన్ని, ఆయన సీనియారిటీని గుర్తించి ఆయనకి పార్టీలో ఇప్పుడు ఎమ్మెల్సీ ఉమ్మడి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఇచ్చారు కాబట్టి మాకు చాలా మెజార్టీతోనే గెలుస్తారని మేము ఆశిస్తున్నాం. మేమందరం కూడా దానికి మా పరిధిలో, గ్రామ పరిధిలో, మండల పరిధిలో అందరం కృషి చేస్తున్నాం. పార్టీ తరఫున మా ఎమ్మెల్యే గారు కానీ, మా ఎంపీ గారు కానీ, మా మండల పార్టీ నాయకులు కానీ, గ్రామ పార్టీ నాయకులు కానీ అందరూ సమిష్టి కృషితో పనిచేస్తున్నాం. రాజేంద్ర ప్రసాద్ గెలవాలి, నిరుద్యోగుల భవిష్యత్తు బాగుండాలి, ఉద్యోగ కల్పనకు రూపకల్పన సాధిస్తారని చెప్పేసి ఆశిస్తూ మేము అందరం కలిసి కోరుకుంటున్నాం.
Thank you sir. మీ పేరండి?
నా పేరు గొల్లమందల కాటయ్య.
మీ రాజేంద్ర ప్రసాద్ గారు రేపు ఇరవై ఏడో తారీఖున ఎలక్షన్ ఉంది కదా, దానికి వారి గెలుపు కోసం మీ అభిప్రాయం?
మా అభిప్రాయం రాజేంద్ర ప్రసాద్ గారు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి గ్రామ సర్పంచీలుగా, సర్పంచ్ అధ్యక్షులు చేసినప్పుడు మేము స సర్పంచిగా ఉండి హైదరాబాద్ వెళ్ళాం. ఆయనతో పాటు దెబ్బలు తిన్నాం. ఎన్నో చేసి పంచాయతీలకు కావాల్సిన కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వచ్చాం. రాజేంద్ర ప్రసాద్ గారు వల్లనే ఢిల్లీ నుంచి పదిహేడు ఆర్థిక సహాయం కూడా తెప్పించగలిగిన మహానుభావులు. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు ఎమ్మెల్సీగా నిలబడ్డారు కాబట్టి మన యావత్ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి వాటర్స్ మొత్తం కూడా ఆయన యందు ఏకాభిప్రాయంతో పనిచేస్తున్నారు. అలాగే మరి మన నాలుగు మండలాలు, తిరువూరు మండలము, గంపలగూడెం మండలము, ఏ కొండూరు మండలము, చాట్రాయి మండలంలో ఉన్నటువంటి ఓటర్స్ మొత్తం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆశిస్తూ ఆయనకి మరి మా మంచి గెలుపు కోసం ఓటర్స్ అందరూ కూడా కృషి చేస్తున్నారని మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి రాజేంద్ర ప్రసాద్ గారు అత్యధిక మెజార్టీతో గెలిచి ప్రపంచాన్ని మూడు ఈ జిల్లాల మొత్తం జిల్లాల మొత్తాన్ని కూడా అధిరోహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir.
Thank you very much.